మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన ఏడు మాటలు మేము ధ్యానిస్తూ ఉన్నాం. ఒక్కొక్క మాట మా జీవితాలు ఏ రీతిగా మార్పు కలిగించేదిగా, ఆశీర్వాదానికి మూలకారకంగా ఉందో కొన్ని విషయాలు మేము ధ్యానిస్తూ వచ్చాం. అయ్యా, మరొక మాట మేము ధ్యానిస్తూ ఉండగా మీ కృప మాకు అనుగ్రహించండి. నాలుగో మాట మేము ధ్యానిస్తూ ఉన్నాం. ఆ మాట ద్వారా మా జీవితాలను వెలిగించండి, కట్టడి చేయండి. మీ కృప మమ్మలను ఆశీర్వదించినట్లుగా, బలపరిచినట్లుగా నడిపించి కొనసాగించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలు. యేసుక్రీస్తు సిలువలో పలికిన ఏడు మాటలు. మొదటి మూడు మాటలు మనుషుల కోసం పలికితే, నాలుగు ఐదు మాటలు బాధలో ఉండగా పలికితే, ఆరు ఏడు మాటలు జయశాలిగా క్రీస్తు చివరిలో పలికిన మాటలు. కాబట్టి నాలుగో మాట మనం చూస్తే మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నలభై ఆరో వచనమండి. మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై ఆరు, నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి. లూకా సువార్త, క్షమించండి, మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై ఆరులో నాలుగో మాటగా మనం చూస్తున్నాం, నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి. ఈ నాలుగో మాట యొక్క లక్షణం కనుక మనం చూస్తే ఆవేదన గురించి ఆవేదన గురించి తెలియజేస్తూ ఉంది. ఆయన ఏ రీతిగా సిలువలో ఆవేదన పొందుతున్నాడో మనం చూస్తున్నాం. సహించుట ఎలాగో నేర్పుతున్న మాటగా మనం చూస్తాం నాలుగవ మాటలో. మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై ఆరులో ఈ మాట మనం చూస్తాం. అయితే అక్కడ ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేశాడు. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థము. ఈ మాటల్లో మనకి రెండు సత్యాలు ఆయన వివరిస్తున్నాడు. ఒకటి ఆవేదన, రెండు ఎడబాటు. అసలు ఆయన సిలువలో ఎందుకు ఎడబాటు గురయ్యాడంటారు? లేఖన నెరవేర్పుల్లో మనం చూస్తే కీర్తన ఇరవై రెండో అధ్యాయంలో నా దేవా నా దేవా నీవు నన్నేలా విడనాడితివి అని దావీదు కీర్తనలో తెలియజేస్తున్నాడు. దావీదు జీవితంలో ఇది ఒక విధమైనటువంటి ప్రత్యక్షత. యేసు జీవితంలో ఇది నెరవేర్పుగా మనం చూస్తున్నాం. మెస్సియానిక్ సామ్స్ అనేటువంటి విషయంలో, అంటే మెస్సియా యొక్క ప్రవచనాత్మకమైన కీర్తన అని ఈ ఇరవై రెండో కీర్తన మనం చూస్తాం. కొన్ని ప్రవచనాత్మకమైన కీర్తనలు కీర్తనల్లో లేఖనాలు ఉన్నట్టుగా మనం చూస్తాం. ఎందుకు ఆయన ఎడబాటు, తండ్రి ఎందుకు చేయి విడిచిపెట్టేశాడు అని అంటే కొరింథీ రెండో పత్రిక ఐదు ఇరవై ఒకటిలో యేసుక్రీస్తు పాపముగా మారడం వల్ల ఎడబాటు ఇవ్వాల్సి వచ్చింది. మన పాపాలని క్రీస్తు తన మీద వేసుకున్నాడు.
తండ్రి యేసుక్రీస్తు మీద వేశాడు. ఇంగ్లీష్లో ఇంప్యూట్ అనే పదం మనం చూడొచ్చండి. అంటే ఒక్కొక్కరి ఖాతాకు క్రెడిట్ ఇవ్వడం అనమాట. అంటే ఆయనేమో నీతిని మనకిచ్చాడు, మన పాపము ఆయన మోసాడు. కొరింథీ రెండో పత్రిక ఐదు ఇరవై ఒకటిలో ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి యగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. ప్రియులరా, మనం పాపాత్ములం, మనం సిలువనెక్కాలి, మనం ఆ యొక్క మరణాన్ని అనుభవించాలి. కానీ యేసుక్రీస్తు మనకి బదులుగా ఆయన సిలువనెక్కారు. అంటే మనం మోయాల్స్తున్న మోస్తున్నటువంటి పాపాన్ని తండ్రి యేసుక్రీస్తు మీద వేశాడు పాపభారముగా. అలాగే యేసుక్రీస్తులో ఉన్న నీతి మనకు ఆపాదించాడు. అంటే మనం ఆయన యందు దేవుని నీతి అవ్వాలంటే ఖచ్చితంగా పాపమెరుగని ఆయన మీద మన పాపభారం అంతా మోపాలి. అందుకే భక్తుడైన యోహాను అంటాడు కదా, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. మరి ఆయన పాపిగా ఎందుకయ్యాడు అంటే ఆయన నిత్య పరిశుద్ధుడు, ఎల్లప్పుడూ కూడా. మత్తయి సువార్త ఐదు నలభై ఎనిమిదిలో ఆయన పరిపూర్ణుడు, అంటే ఏ లోపము లేనివాడు, అందరికీ సరిపోయినవాడు. హెబ్రీ పత్రిక ఏడు ఇరవై ఆరులో మనం చూస్తాం, ఆయన అందరికీ సరిపోయిన ప్రధాన యాజకుడు ఆయన. అట్లాగే ఆయన పాపము లేనివాడుగా ఉన్నాడు. పేతురు మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగు నుండి పదహారు వచనం వరకు ఆయన ఏమాత్రము కూడా పాపము లేనివాడుగా, అంటే ఆయన చెప్తున్నాడు కదా, నేను పరిశుద్ధుడను గనుక మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులయ్యుండుడి అని ఆయన చెబుతున్న మాట మనం చూస్తామండి. అట్లాగే ఆయన ఒక సవాలు విసురుతాడు యోహాను సువార్త ఎనిమిది నలభై ఆరులో, నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అని యేసుక్రీస్తు వారు సవాలు విసిరారు. అంటే ఆయన పాపము లేనివాడు, ఆయన పరిపూర్ణుడు. ఇక మూడవది చూస్తే ఆయన నీతిమంతుడు. యోహాను మొదటి పత్రిక ఒకటి తొమ్మిదిలో నీతిమంతుడు అనేటువంటి మాటకు అర్థం న్యాయవంతుడు అని కొన్ని యొక్క తర్జుమాల్లో మనం చూస్తాం. అంటే న్యాయం ఆధారంగా ఆయన మన పాపాలు క్షమిస్తాడు. అంటే న్యాయపరంగా చనిపోవాలి పాపాల నిమిత్తమై, కానీ మనం ఎక్కాల్సిన సిలువ న్యాయంగా శిక్ష పడాలి కాబట్టి మనకు బదులుగా ఆయన శిక్ష అనుభవించాడు. క్రీస్తు మన పాపాలకు పరిహారం చెల్లించాడు దీని ద్వారా. అందువల్లే మనం పశ్చాత్తాపడి వాటిని ఒప్పుకుంటే ఖచ్చితంగా ఆయన న్యాయంగా మనల్ని క్షమిపి క్షమిస్తాడు. కీర్తన ఎనభై తొమ్మిదో అధ్యాయంలో ఆ మాటలు మనం చూడొచ్చండి. అట్లాగే ఆయన నమ్మదగినవాడు. హెబ్రీ పత్రిక పది ఇరవై మూడులో ఆ మాట మనం చూస్తాం. దేవుడు ఎప్పుడూ కూడా తన మాటలకు విశ్వసనీయంగా ఉంటాడు. ఆయన మనుష్యులను రక్షించాలన్న తన ఏర్పాటుకు స్వభావానికి విశ్వసనీయంగా ఉంటారు. ఆయన క్షమించే దేవుడు. ముప్పై మూడు నాలుగు కీర్తనలో ఆ మాట మనం చూస్తాం. కాబట్టి ప్రియులరా, యేసుక్రీస్తు ఎంత పరిశుద్ధుడు, ఆయన పరిపూర్ణుడు, పాపం లేనివాడు, నీతిమంతుడు, నమ్మదగినవాడు. ఇటువంటి పరిశుద్ధమైన యేసుక్రీస్తు మీద తండ్రి పాపభారాన్ని మోస్తే ఆ పరిశుద్ధుడైన ఆయన పాపమైపోయాడు.
ఆ పాపిని చూడలేక, అంటే పాపం మోస్తున్న పరిశుద్ధుణ్ణి చూడలేక, పాపానికి పరిశుద్ధతకి రెండిటికి కూడా పొంతన కుదరని పరిస్థితుల్లో తండ్రి చూడలేక ఆ ఆ విషయాన్ని కుమారుణ్ణి చూడలేక చెయ్యి విడిచినట్టుగా మనం చూస్తున్నాం. రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం మూడు నాలుగు వచనాలండి. పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. ప్రియులారా, ఈ రీతిగా యేసుక్రీస్తుని తండ్రే మన కొరకు శిక్షించి ఆయన నీతిని మనకు ఆపాదించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకా మూడవదిగా చూస్తే యేసుక్రీస్తు శాపంగా మారడం వల్ల ఈ ఎడబాటు వచ్చింది. మొట్టమొదటిగా ఆయన లేఖనాలు నెరవేర్చడానికి ఎడబాటు, రెండవది పాపంగా మారడం వల్ల ఎడబాటు, ఇక మూడవది చూస్తే యేసుక్రీస్తు శాపంగా మారిపోవడం వల్ల ఎడబాటు రావడం జరిగింది. గలతీ పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వచనమండి. క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. ఆయన శాపమైపోయాడు, అందుకే తండ్రి విడిచిపెట్టాల్సి వచ్చింది. ఆయన ఆశీర్వాద మూలకారకుడే, కానీ శాపముగా ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి ఆ శాపం నుండి మనల్ని విడిపించడానికి ఆయన మన కోసం శాపమైపోయాడు. మరొక మాట మనం చూడొచ్చండి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో, మరణశిక్షకు తగిన పాపం ఒకడు చేసిన యెడల మ్రాను మీద వ్రేలాడదీయవలెను, అలా వ్రేలాడదీయబడిన వాడు దేవునికి శాపగ్రస్తుడు. ప్రియులరా, ఇక్కడ వ్రేలాడదీయబడవలసింది మనం శాపగ్రస్తులం. కానీ ఆయన మనల్ని ప్రేమించాడు గనుక మన పాపాలకు మన అతిక్రమాలకు బదులుగా ఆయన సిలువనెక్కాడు. కాబట్టి ఆ రీతిగా ఆయన శాపంగా మారినట్టుగా మనం చూస్తున్నాం. పేతురు మొదటి పత్రికలో రెండు ఇరవై నాలుగులో మనం చూస్తే అండి, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొని ఆయన పొందిన దెబ్బల చేత మనం స్వస్థత పొందితిమి. ఆయన మనలను నీతిమంతులుగా తీర్చుట కొరకై ఆయన పాపముగా శాపముగా మారి తండ్రికి దూరమై ఒంటరి ఆవేదనతో శ్రమను అనుభవిస్తూ ఆయన ఈ మాట తెలియజేస్తున్నారు. నిన్ను నన్ను నీతిమంతులుగా మార్చారు. అందుకని ఆయన ఎడబాటుగా సిలువలో ఆ మాట పలుకుతూ ఉన్నారు. ఏలీ ఏలీ లామా సబక్తాని, నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని. ఒకటి లేఖనాల నెరవేర్పు కొరకు ఈ ఎడబాటు, రెండవది ఆయన పాపంగా మారడం వల్ల ఎడబాటు, మూడవది ఆయన శాపంగా మారడం వల్ల ఎడబాటు. పాపంగా మారడంలో ఆయన ఎంత పరిశుద్ధుడో, ఎంత స్వచ్ఛమైనటువంటి పాపం లేనివాడో, నీతిమంతుడో, నమ్మదగినవాడో మనం చూసాం.
అటువంటి ఆయన్ని పాపంగా మారిపోయిన, శాపంగా మారిపోయిన క్రీస్తుని చూడలేక తండ్రి కుమారుని యొక్క చేయి విడిచాడు. అందుకే కుమారుడు అంటాడు కదా ఆ యొక్క మాట, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి. అదే సందర్భంలో కరెక్ట్గా మధ్యాహ్నం మొదలుకొని ఇంచుమించుగా మూడు గంటల వరకు, ఈ మాట పలికిన తర్వాత మూడు గంటల దాకా వరకు మొత్తం ఆ పట్టణం అంతా కూడా చిమ్మ చీకటి అయిపోయినట్టుగా మనం చూస్తున్నాం. అంటే ప్రకృతి కూడా ఆయన యొక్క పాపాన్ని శాపాన్ని తట్టుకోలేకపోయింది. కాబట్టి అటువంటి నీతిని మనకు ఆపాదించాడు దేవుడు. నీతిమంతుడు కనుక ఆయన్ని మనం వెంబడిద్దాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్.